ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. దరిద్రుడు వ- చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తీసుకొని వెళ్ళారు. దేవుని యొక్క బిడ్డలారా, ఆ కార్యము జరిగిన తర్వాత బైబిల్ చెప్తూ ఉంది, దరిద్రుడు చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకొని తరతరాలు యుగ యుగాలు దేవుని సన్నిధిలో, పరలోక రాజ్యములో, మోక్ష మార్గములో, నిత్యత్వములో ఆకలి, కరువు, కష్టము, కన్నీళ్ళు, శ్రమలు, వ్యాధులు, బాధలు, నిందలు, అవమానాలు, దరిద్రము, పేదరికము, చీకటి లేని రాజ్యములో ధను దరిద్రుడు బహుగా సుఖపడుతూ ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇక్కడ కష్టపడ్డాడు, ఇక్కడ శ్రమ పడ్డాడు, ఇక దరిద్రాన్ని అనుభవించాడు, పేదరికాన్ని అనుభవించాడు, ఇదిగో దేహమంతా కూడా పురుగులతో నశించిపోయాడు. కానీ ఎక్కడికి వెళ్ళి సుఖపడుతున్నాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని బైబిల్ చెప్తూ ఉంది, బహుగా సుఖపడుతూ ఉండేను. హల్లెలూయా.